హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా తయారు చేసుకునే రెండు రకాల స్వీట్ రెసిపీని చూపిస్తున్నానండి. ముందుగా సేమియా కేసరిని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు సేమియాలను వేసుకుని సేమియాలు మంచి రంగు వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ సేమియా కేసరి. ఇందులో మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు సేమియాలకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో సేమియాలని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు సేమియాలకి ఒక కప్పు బెల్ల పొడిని కానీ లేదంటే పంచదారని కానీ వేసుకోవచ్చు. తీపి తక్కువ కావాలనుకుంటే మూడు బై నాలుగు వంతు కూడా వేసుకోవచ్చండి. ఈ బెల్లము ఇంకా సేమియా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని చివరిగా ఇందులోకి మరొక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరింత గట్టి పడుతుందండి. అంతే, ఎంతో సులభంగా semiyakesari రెడీ అయింది. పండగలప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తెల్ల గోధుమ రవ్వ ప్రసాదాన్ని చూద్దాము. ఈ ప్రసాదం కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ బాగా మరిగే లోపులో మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఒక గ్లాసు రవ్వని వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒకటి పావు పంచదారని కానీ లేదంటే బెల్ల పొడిని కానీ వేసుకోవచ్చు. తీపి తక్కువ కావాలనుకుంటే ఒకటికి ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను రోస్టెడ్ రవ్వనే తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. వాటర్ ఇలా మరుగుతుండగా ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. అట్లకాడతోటి ఈ విధంగా కలిపినట్లయితే ఉండలు కట్టకుండా వస్తుందండి. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కువగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటప్పుడు ఈ ప్రసాదాన్ని చేస్తారండి. ఈ విధంగా రవ్వ ఉడికిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరింత గట్టిపడుతుంది. మీరు ఇందులోకి కావాలనుకుంటే నేతిలో వేయించిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సులభంగా రెండు రకాల స్వీట్ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.